కాలం. కాలం అనంతం. ఎప్పుడు ప్రారంభం, ఎప్పుడు ఆనందం అందని కాలం మింగేస్తుంది. యుగాలు అంతం అవుతాయి. ప్రళయం వస్తుంది. సృష్టి ప్రారంభమవుతుంది. కాలం నిరంతరము సాగి సృష్టిస్తుంది. రక్షణ కల్లోలాలు వస్తాయి. స్వరాన్ని అంతం చేస్తుంది. సాగుతూనే ఉంటుంది. నిలకడ లేదు. కళ్ళు నోరు ఉంటే ఎన్ని వాస్తవ్యాలు వెల్లడించగలవు? జయించి వాడు లేడు. కాలం అజేయం. కాలం కొలమానం. కాలం సరిపోవటం లేదు. ఆనందం. ఆనందానికి అవధులు లేవు. నిధి దొరికినా, పదవి అందినా, ప్రత్యక్షమైన ఆనందం లభించదు. అక్షరానికి, శబ్దానికి, అందానికి మనసు పొంగే ఉప్పొంగే బురకలు వేస్తుంటే మనస్సు వయస్సులో నిమిత్తం లేదు. పురి విప్పింది, నాట్యం చేసింది, ఎగిరింది, గంతులు వేసింది, తైతక్కలాడింది. చుక్కల్ని పిడికిట పట్టి చంద్రుని చేతిలో వ్రాలాడు. అరచేతిలో గంతులు వేస్తూ ఆకాశంలో విహరిస్తున్నాడు. సముద్రంలో తెలియని మాట జలపాతాలను తాకుతూ పూలరాసులు చెల్లా చెదురు చెదురు చేయుట నాకు పరమానందం. ఊపిరి అలిగినట్లు ఆనందంలో మంచిది ఎవరు? ఆనందం ఆవేశం ఒడిలే అదే ప్రత్యక్షం. సామాజిక కవిత.